హాయ్ అండి, welcome to our channel manasakoti. ఇప్పుడు నేను రెండు శారీస్ చూపిస్తున్నాను, చూడండి ఎలాగున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది కనకాంబరం కలర్ శారీ అండి. దీనికి మేము లేస్ వర్క్ తెచ్చి కుట్టించామన్నమాట. ఇక్కడ ఏం జరిగిందంటే మేము కట్ వర్క్ లేస్ తెచ్చామండి, కానీ టైలర్ మాత్రం కట్ వర్క్ని పైన కుట్టేసి మామూలుగా కుట్టేసింది అనమాట. సరే, ఏదైతేనే మిస్టేక్ జరిగిపోయింది కదా, సరేనండి ఇంక వదిలేసేద్దాము. చూడండి, నేను వెనక వీపు బ్యాక్ సైడ్ హుక్స్లు పెట్టించామన్నమాట. చేతులు కొంచెం డిఫరెంట్ స్టైల్లో కుట్టించాము. ఇదంతా సెల్ఫ్ డిజైన్ కాబట్టి ఇది అంత హైలైట్ అవ్వదు అనుకుంటాము, కానీ చాలా బాగుందండి వేసుకున్నాక. శారీ మొత్తం మీద సెల్ఫ్ డిజైన్స్ వచ్చేసాయి. ఇంక మరొక శారీ తోటి మీకు చెప్ చెప్తాను చూడండి. ఇది పింక్ కలర్ శారీ అండి. ఈ పింక్ కలర్ శారీకి వచ్చేసి బ్లౌజ్ బాగా హెవీగా వచ్చింది కాబట్టి దీనికి ఎటువంటి హంగులు హాట్ బాటాలు ఏం చేయలేదు. మామూలుగా బుట్ట చేతులు పెట్టేసేసేయమన్నాము, హ్యాంగర్స్ పెట్టేయమన్నాము. చూడండి, బుట్ట చేతులు హ్యాంగర్స్ పెట్టేసింది. హ్యాంగర్స్ డోర్ బాగున్నాయి. బుట్ట చేతులు అనమాట, కొంచెం పెట్టించాము బుట్ట చేతులు. ఈ రెండు శారీస్లో మీకు ఏ శారీ బాగా నచ్చిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి కదా. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి నా చిన్న video. Please like, share to subscribe to my channel. మర్చిపోయానండి, పిల్లలకి మాకు కాదండి ఈ బ్లౌజెస్ శారీస్ మా పిల్లలకి అనమాట. చూడండి, వెనక హుక్స్ పెట్టించాము. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. మీ మర్చిపోకుండా ఏ శారీ నచ్చిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్.